హలో హలో హలో, నమస్కారం అక్కగారు.
నమస్తే.
అక్క, మేము ఖమ్మం జిల్లా అక్క, డిఎస్సి ఆస్పిరెంట్ మాట్లాడుతున్నాము అక్క. ఒక 2 నిమిషాలు మాట్లాడవచ్చు అక్క? హలో
కాదు తమ్ముడు, ఎవరన్నా డిఎస్సి మళ్ళీ ఒకటి వేయాలని అంటారు కానీ 3 నెలలు వాయిదా వేయండి, 4 నెలలు, మళ్ళీ 3 నెలలకు ఇంకొక బ్యాచ్ వచ్చి మళ్ళీ ఇంకొక 3 నెలలు వాయిదా వేయమంటే ఏం చేయాలి?
అక్క, విషయం ఏంటంటే అక్క, మనకి డైరెక్ట్ గా నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు డేట్లు ప్రకటించున్నట్టయితే ఈ టెన్షన్ ఈ బాధ పడకపోయేవాళ్ళం అక్క. రెండోది వచ్చేసి ఏంటంటే మధ్యలో టెట్ ఒకటి వేశారు. ఆ టెట్ వేయకున్నా మా సావు మేము చచ్చేవాళ్ళమే. ఈ మధ్యలో టెట్ వేయటం, ఆ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఖచ్చితమైన డేట్లు ప్రకటించున్నట్టయితే అసలు మిమ్మల్ని అడగపోయేవాళ్ళం అక్క, మీ కాళ్ళు కూడా పట్టుకుపోయేవాళ్ళమే. ఈ రోజు మేము ఎందుకంటే జులైలో జరుగుతీ అని తాత్కాలికమైన డేట్లే అని నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. ఇది ఎందుకంటే అక్క, మీరు ఎన్నో సమస్యలు
అవును, జూలైలో జరుగుతుంది అన్నప్పుడు జూలైకి అయితే ప్రిపేర్ అయి ఉంటారు కదా, మా డేట్సే కదా చేది.
అక్క అక్క వాస్తవమే, మీరు అన్న మాట వాస్తవమే. జులైలో జరుగుతీ తాత్కాలికమైన తేదీలను ప్రకటించారు, ఏది నోటిఫికేషన్లో. ఓకే, అంతటితో ఆగినట్టయితే ప్రభుత్వం సంతోషించేవాళ్ళమే. మధ్యలో ఏప్రిల్లో టెట్ వేశారక్క. ఏప్రిల్లో టెట్ వేస్తే మేము జూన్ 2వ తారీఖు టెట్ రాస్తే జూన్ 12 రిజల్ట్ ఇస్తే మళ్ళీ జూన్ 18వ తారీఖు నాడు 18వ తారీఖు నాడు జూలైలో ఎగ్జామ్స్ అంటే మేము ఏడ చావాలక్క చెప్పండి. ఇంకో విషయం ఏంటంటే ఆ దరిద్రుడు కేసీఆర్ చేసిన 2023 సెప్టెంబర్లో నోటిఫికేషన్లో కనీసం పోస్టులు లేవు. పోస్టులు లేక మేము దాన్ని చదవలే. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని పోస్టులు 6000 పోస్టులు కలిపితే కొన్ని పోస్టులు వచ్చినాయి. ఈ పోస్టులు వచ్చిన తర్వాత మధ్యలో టెట్ ఒకటి అయితే టెట్ రాసుకొని పాస్ అయ్యి ఇప్పుడు డిఎస్సి ప్రిపేర్ అవుదని కూర్చున్నాం అక్క. మీరు తలుచుకుంటే అంత అక్క ప్రభుత్వం ఎందుకక్క మానసికంగా ఇంత బాధపడుతున్నాం, మానసికంగా బాధపడుతున్నాం. ప్రజల ఆకాంక్ష
కాదు, ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి చదువుకొని ఉండి ఉద్యోగాలు రాక వాళ్ళ ఏజ్ అయిపోయి వాళ్ళందరూ మీకు ఇంకొక డిఎస్సి కూడా ఛాన్స్ ఉంటుంది కానీ మరి వాళ్ళ ఏజ్ అయిపోతే వాళ్ళ బతుకులు ఏం కావాలి ఇప్పుడు?
అక్క, మా ఏజ్ అయిపోతుంది అక్క.
ఇప్పుడు 3 నెలలు అనేది ఒక 3 నెలలే కాదు.
నేను
ఇప్పుడు ఈ దాదాపుగా మళ్ళీ ఈ ఇయర్ టీచర్లు ఎవరు ఉండరు ఇక, మళ్ళీ నెక్స్ట్ జూలైలో టీచర్లు వస్తారు ఇక.
అక్క లేదక్క, మేమేమన్నామంటే మాకు 3 నెలలు వద్దు, 45 రోజులు ఇవ్వండి. యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ 45 రోజులు ఇవ్వండి. 45 రోజులు ఇచ్చినా హ్యాపీ ఫీల్ అవుతాం మేము. మీకు పాలాభిషేకాలు చేస్తాం అక్క. ఎందుకంటే మా జీవితాలు అక్క, ఎందుకంటే మేము పోస్టులు వచ్చినాయి, రాక రాక వచ్చింది, కొంచెం టైం ఇవ్వండి అని చెప్పేసి టైం అక్క. ప్రజల ఆకాంక్ష కొరకు పనిచేస్తుంది మన ప్రభుత్వం వచ్చి ప్రజాపాలన అంటున్నారు కాక. మేము మా ఆకాంక్ష ఒకసారి మీరు పోలు పెట్టండి సీతక్కగా. మీరు ఈ రోజు డిఎస్సి పోస్ట్ పోన్ కోసం ఎంతమంది పోస్ట్ పోన్ కోరుతున్నారు, ఎంతమంది పోస్ట్ పోన్ కోరట్లేదు అని చెప్పేసి మీరు ఒక పోల్ కండక్ట్ చేయండి. ఆ పోల్ ప్రకారంగా ప్రజల ఆకాంక్ష పరంగా పనిచేయండి, మేము కాదంటలేదు. ఇప్పుడు ఏంటంటే అక్క, మేము మీరు ఏ విధంగా పెట్టినా రాస్తాం, కానీ ఎంత మనుషులు తిట్టుకుంటా ఎంత తిట్టుకుంటా రాస్తారంటే అది ఇక మీరే ఆలోచించండి అక్క. ఎందుకంటే వచ్చిన ప్రభుత్వాన్ని 10 ఏళ్ల పాటు మళ్ళీ మీరు చల్లగా ఉండాలి, మంచిగా పరిపాలించాలి, మళ్ళీ మీకు మేము సపోర్ట్ చేయాలి అన్న ఆలోచనతోటి మేము ఉన్నాం అక్క. ఇప్పటికీ మీ మీద గౌరవం. ఎందుకంటే మీ ఇంకో విషయం ఏంటంటే మీరంటే ఇంకా మాకు చాలా అభిమానం కూడా. మీ యొక్క ప్రమాణ స్వీకారం అప్పుడు ఆ గ్రౌండ్ లో ఆ ప్రజల యొక్క హర్షధ్వనాలు చూసినప్పుడు సీతక్క అంటే ఒక కింది స్థాయి నుంచి కష్టపడి పైకి వచ్చిన మనిషిగా మేము మిమ్మల్ని అభిమానిస్తాం అక్క. ఆ పేద కుటుంబాలక్క మాయి, మారుమూల పల్లె గ్రామాలు, ఖమ్మం జిల్లాలో పేద కుటుంబాలు మాయి, రోజు పని చేసుకొని పోతేనే బతికే కుటుంబాలు. ఇద్దరం భార్య భర్తలు పెళ్లి చేసుకున్నాం, ఇద్దరం భార్య భర్తలు ప్రిపేర్ అవుతున్నాం. కనీసం ఒక కొన్ని రోజుల పాటు ఇద్దరు ఎవరికైనా జాబ్ వచ్చినా కానీ మా జీవితాలు మారుతాయనే ఆలోచన అక్క, రెండోది ఏమీ లేదక్క. కానీ ఇక్కడ ప్రిపేర్ అయ్యేది కూడా ఆ పోస్టుల కోసమే అక్క, జాబ్ వచ్చిందని, మా తల్లిదండ్రులు ఒక జాబ్ వచ్చిందని ఆశ.
సరే మాట్లాడుతున్నా తమ్ముడు మీటింగ్.